Jivana chakram ఏడవ భాగం. ఆరవ భాగంలో జగన్నాథం గారికి తెలిసిపోతుంది కూతురి కాపురం సక్రమంగా లేదని. దాంతో ఆయన కృంగిపోతారు, హార్ట్అటాక్తో మరణిస్తారు. కథ కొనసాగుతుంది. పదకొండవ రోజున పెద్ద కర్మ ముగించుకుని దూరపు వాళ్లంతా వెళ్ళిపోయారు. లంకంత ఇంట్లో నవీన్, వింధ్య మాత్రమే మిగిలారు. తండ్రి మరణం వింధ్యని మానసికంగా మరింత కృంగదీసింది. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లయింది వింధ్య పరిస్థితి. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చుండే వింధ్యని చూస్తే నవీన్కెంతో భయం వేసేది. తను బాధపడితే వింధ్య ఇంకా బాధపడగలదని అంత బాధలోనూ వింధ్యని ఓదార్చేవాడు. ఇలా రోజులు వారాలు గడుస్తున్నా వింధ్యలో ఎలాంటి మార్పు లేదు. గుమ్మం దగ్గర అలికిడి కావడంతో తల తిప్పి చూసిన వింధ్యకి సుజాత కనిపించడంతో రా సుజాత అంటూ లోపలికి ఆహ్వానించింది. వింధ్యని సూచన సుజాత ఆశ్చర్యపోయింది. చిక్కి శల్యమైపోయి పది లంకణాలు చేసిన దానిలాగా ఉన్న వింధ్యని చూస్తే ఎంతో బాధ వేసింది. వింధ్య, నాకు ఎంఏలో సీటొచ్చింది, ఈ రాత్రికే తిరుపతి బయలుదేరుతున్నాను అంది సుజాత. అయితే నువ్వు కూడా నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్తున్నావా సుజాత అంది వింధ్య బాధగా. వింధ్య అలా అంటుంటే సుజాతకి తన గుండెల్ని ఎవరో పిండేసినట్లుగా అనిపించసాగింది. వింధ్య, నేను అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూసి వెళ్తాను. మన స్నేహం ఇంతటితో తెగిపోతుందని నువ్వు అనుకోకూడదు అని వింధ్య చెయ్యి నిమురుతూ అంది. చదువులో పడి నన్ను మర్చిపోవుగా? లేదు వింధ్య, మన స్నేహం ఇద్దరం ఒకరినొకరు మర్చిపోయేట్లుగా పెనవేసుకోలేదుగా. నువ్వు నాకెప్పుడూ గుర్తుంటావు. ఇదిగో నా అడ్రస్, లెటర్స్ రాస్తూ ఉండు అంటూ తన అడ్రస్ కాగితాన్ని వింధ్య చేతికి అందించింది. వింధ్యకి ఎన్నో చెప్పాలనిపించింది, కానీ నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయటికి రాలేదు. ట్రైన్కి టైం అవ్వడంతో సుజాత వెళ్తానని లేచింది. వింధ్యని వదిలి వెళ్లాలంటే సుజాతకెంతో బాధ అనిపించింది. కానీ తను బాధపడితే వింధ్య ఇంకా బాధపడగలదు. అసలే మానసికంగా కృంగిపోయి ఉన్న వింధ్యని తను ఇంకా బాధ పెట్టినట్లవుతుంది. బాధని లోలోపలే దిగమింగుకుని వింధ్య దగ్గర సెలవు తీసుకుని బయటికి నడిచింది. సుజాత కూడా వెళ్ళిపోవడంతో వింధ్యకి ఇక తనకెవ్వరూ లేనట్లు గిలగిల్లాడిపోయింది. తనని భగవంతుడు ఒంటరిదాన్ని చేశాడు, అందర్నీ ఒకేసారి దూరం చేశాడు. ఇక తనకెవ్వరూ ఎవ్వరూ లేరు. ఇంతలో నవీన్ గదిలోకొచ్చాడు. వింధ్య, భోజనం చేశావా అని అడిగాడు. నాకు ఆకలిగా లేదు, మీరు భోజనం చేసేయండి అంది మంచం మీద వాలుతూ. నాకు ఆకలిగా లేదు వింధ్య, గుడ్ నైట్ అంటూ తన గదిలోకొచ్చాడు. ఆ రాత్రంతా వింధ్యకి నిద్ర పట్టలేదు. అందరూ దూరమయ్యారు. ఉన్నది భర్త ఒక్కడే. అతనితో సఖ్యతగా ఉండి జీవితాన్ని ఆనందమయం చేసుకోమని అంతరాత్మ ఎంత ఘోషిస్తున్నా సర్ది చెప్పలేకపోతోంది. ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టింది. ఉదయం వింధ్య లేచేసరికి నవీన్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయి ఉన్నాడు. ముఖం కడుక్కుని వింధ్య క్రిందకొచ్చింది. నవీన్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏమిటి వింధ్య అని అడిగాడు. నాకు ఈ ఊరు నుంచి వేరే ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుంది. ఏం వింధ్య? నా మనసేమీ బాగోలేదు. అయినా నాకిక్కడ ఉండాలనిపించడం లేదు. అంటే వాతావరణం మార్పు కోసమా? లేదు, శాశ్వతంగా ఇక్కడి నుండి వెళ్ళాలని. అదెలా కుదురుతుంది వింధ్య? ఇక్కడ ఆఫీస్ వ్యవహారాలని ఎవరు చూస్తారు? మనకి కంపెనీ బ్రాంచ్ వేరే చోట కూడా ఉందిగా, దానిని చూసుకుంటూ వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటే సరి. కానీ ఇక్కడ ఆ వారం రోజులు చూసేవాళ్ళెవరు? మంచి అనుభవం ఉన్న వ్యక్తులు మన ఆఫీస్లోనే ఉన్నారుగా, ఒక వ్యక్తిని నియమించండి. ఆలోచించుదాం వింధ్య, నీ క్షేమం కంటే కావాల్సిందేముంది? సాయంత్రానికి నీకు రిజల్ట్ చెప్తానంటూ ఆఫీస్ టైం కావడంతో లేచాడు. ఆ సాయంత్రం నవీన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది వింధ్య. ఏడు గంటలైనా నవీన్ ఇంకా రాలేదు. ఎనిమిది అవుతుండగా వచ్చాడు. వింధ్య, నేను ఈ రాత్రికి వైజాగ్ బయలుదేరుతున్నాను. ఈ రాత్రికా? అవును వింధ్య, ఇక్కడ కంపెనీ వ్యవహారాలు చూడటానికి అక్కడ కంపెనీ మేనేజర్ని ఇక్కడికి పంపించాలి. ఆ విషయమై అతనితో మాట్లాడాలి. అదీ కాక మంచి ఇల్లు కూడా చూడాలిగా. అన్నీ ముగించుకుని నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను. అలాగే అంది వింధ్య. ఆ రాత్రికే నవీన్ వైజాగ్ వెళ్ళిపోయాడు. తన కోసం భర్త ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొని ఎంతో ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు. కానీ తను అతన్ని జీవితంలో ఏనాడు సుఖపెట్టలేదు. అందుకు కించిత్తైనా కోపం లేని భర్తని చూస్తుంటే వింధ్యకి మనసులో ఏదో మూల బాధ స్ఫురిస్తూనే ఉంటుంది. కానీ దగ్గరకు చేరలేని అసక్తత, మానని గాయం, తండ్రి మరణం ఇవన్నీ వింధ్యని ఇంకా కోలుకోనీయకుండా చేస్తున్నాయి. మార్పు కోసమే వింధ్య ఈ నిర్ణయం తీసుకుంది. నెల రోజులకి వింధ్య నవీన్లు ఉన్న ఊరిని శాశ్వతంగా వదిలేసి వైజాగ్ వచ్చేశారు. నవీన్ మాత్రం అప్పుడప్పుడు వెళ్ళి ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటున్నాడు. ఇంటి దగ్గర ఒంటరిగా ఉంటే వింధ్యకి ఏమీ తోచక అప్పుడప్పుడు కంపెనీకి వెళ్ళి బిజినెస్ వ్యవహారాలన్నీ చూడసాగింది. ఆమె తన అనుభవంతో తండ్రి నేర్పిన దాంతో బిజినెస్ని ఎంతో అభివృద్ధి చేసి అనతి కాలంలోనే కంపెనీకి ఎంతో పేరు తెచ్చింది. ఆఫీస్లో ఉన్నంత వరకు అన్ని బాధలు మర్చిపోయి హాయిగా గడిపే ఆమెకి ఇంటికొస్తే ఎన్నో ఊహలు, జ్ఞాపకాలు. ఎప్పటికైనా మనసు మార్చుకుంటుందని, తన దగ్గరకు వచ్చి ప్రేమగా తనని ఆహ్వానిస్తుందని, భార్యగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుందని ఎంతో ఆశపడుతున్న నవీన్ ఆశ నిరాశగానే మిగిలిపోయింది. ఎంతో ఓర్పుతో, నిగ్రహంతో నవీన్ వింధ్య పిలుపుకై ఎదురు చూడసాగాడు. ఆమె ఇంటి అడ్రస్సు, తన క్షేమ సమాచారాలతో సుజాతకి లెటర్ రాసింది. వెంటనే తిరుగు రిప్లై వచ్చింది. కాలచక్రంలో రెండేళ్లు అలా గిర్రున తిరిగిపోయాయి. సూర్యుని వేడి కిరణాలు గ్లాస్ విండోలోంచి ముఖం మీద పడటంతో అప్పటి వరకు గతంలో మునిగి తేలిన వింధ్యాదేవి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. టైం చూస్తే ఎనిమిదైంది. గబగబా కళ్ళు తుడుచుకుని మంచం దిగి బాత్రూంలోకి దారితీసింది. ముఖం కడుక్కుని ఇవతలకొచ్చేసరికి రత్తాలు కాఫీ కప్పందించింది. అమ్మగారు, మీకోసం ఆఫీస్ నుండి మనిషొచ్చారు.
వస్తున్నానని చెప్పు అంటూ కప్పు పనిమనిషి చేతికి అందించింది. పనిమనిషి వెళ్ళిపోయింది. వింధ్యాదేవి స్నానం చేసి డ్రెస్ అయి కిందికొచ్చింది. నమస్తే మేడం అంటూ లేచి నిలబడ్డాడు సెక్రటరీ శ్రీహరి. నమస్తే, కూర్చోండి అంటూ తను సోఫాలో ఆఫీసీనురాలైంది. నిన్నటి ఇంటర్వ్యూ పోస్ట్ ఈరోజు కంటిన్యూ చేద్దామేమో, మేనేజర్ గారు అడిగి రమ్మన్నారు అన్నాడు వినయంగా. ఈరోజు కంటిన్యూ చేసి ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసేయండి అందామె. మేడం, మరి మీరు? ప్రశ్నార్థకంగా అడిగాడు. ఇంతలో ఫోన్ మోగటంతో రిసీవర్ చేతిలోకి తీసుకుంది. హలో, ఆ నేనే వింధ్యాదేవిని మాట్లాడుతున్నాను. నేను వింధ్య నవీన్ని. ఇక్కడ ఆఫీస్ వ్యవహారాలు ఇంకా పూర్తవ్వలేదు. నేను రావటానికి రెండు రోజులు ఆలస్యం పడుతుంది. నీకు తెలియచేద్దామని ఫోన్ చేస్తున్నానన్నాడు నవీన్. అలాగే, పనులన్నీ పూర్తి చేసుకునే రండి, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. నేను ఆఫీస్కి కొంచెం లేటుగా వస్తాను, ఇంటర్వ్యూలు పూర్తి చేసేయండి. వస్తాను మేడం, నమస్తే అంటూ ఆమె దగ్గర సెలవు తీసుకుని సెక్రటరీ వెళ్ళిపోయాడు. నిజానికి వింధ్యాదేవికి ఆఫీస్కి వెళ్లాలనే ఉంది, కానీ నిన్నటి సంఘటనతో ఇంటర్వ్యూ చేయడమంటేనే ఎందుకు అయిష్టత అనిపించింది. తలనొప్పిగా ఉండటంతో టాబ్లెట్ వేసుకుంది. మధ్యాహ్నం భోజనం చేసి ఆఫీస్కి బయలుదేరింది. వింధ్యాదేవి లోపలికి రావటం చూసి అందరూ లేచి విష్ చేయసాగారు. డైరెక్ట్గా తన రూంలోకి వచ్చి కూర్చుని మేనేజర్ కోసం కబురు చేసింది. Excuse me madam. Yes, come in. Manager లోపలికి వచ్చి వింధ్యకి విష్ చేసి అలాగే నిలబడ్డాడు. కూర్చోండి అందామె. పర్వాలేదండి, ప్లీజ్ మీరు కూర్చుంటే గాని నేను మిమ్మల్ని ఏమీ ప్రశ్నించలేను. ఇక తప్పదన్నట్లుగా కూర్చున్నాడు. ఇంటర్వ్యూలో ఎవరిని సెలెక్ట్ చేశారు అని అడిగింది. బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. టైప్ లోయరు హయ్యరు ఫస్టు లేడీని సెలెక్ట్ చేశామండి. మెరిట్ ఆవిడదే బాగుంది. సరే పంపించండి నా దగ్గరికి. అలాగే మేడం అంటూ మేనేజర్ బయటకొచ్చాడు. ఐదు నిమిషాలకు ఒక యువతి లోపలికొచ్చింది. నమస్తే మేడం అంది వినయంగా. నమస్తే, కూర్చోమ్మా. పర్వాలేదు మేడం, మా ఆఫీసు రూల్స్ అన్నీ నీకు తెలిసే ఉంటాయనుకుంటున్నాను. తెలిసాయి మేడం. ఉద్యోగ నిర్వహణలో టైం పాటించడంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తాను మేడం. వెల్, నాకు కావాల్సింది కూడా అదే. వస్తాను మేడం అంటూ వింధ్యాదేవి దగ్గర సెలవు తీసుకుని ముందుకు కదిలింది. చూడమ్మా, నీ పేరు రాధా అని చెప్పి బయటకొచ్చింది. వింధ్య ఆ రోజు వచ్చిన లెటర్సు ఒక్కొక్కటి తీసి చదవసాగింది. చివరి లెటర్ చూసిన ఆమెకు ఆశ్చర్యంతో పాటు సంతోషం కూడా కలిగింది. సుజాత ఇక్కడికి వస్తోంది అని అనుకుంటుంటే వింధ్యాదేవికి మనస్సు ఆనంద డోలికల్లో విహరించసాగింది. సుజాత వస్తున్నది ఈ సాయంత్రానికే. లెటర్ సమయానికి అందింది అనుకుందామే. టైం చూస్తే మూడవుతోంది. ట్రైను నాలుగు గంటలకే వచ్చేది. వింధ్యాదేవి సంతకాలు చేయాల్సిన ఫైల్స్ని త్వరగా సంతకాలు చేసి నాలుగవుతుండగా బయలుదేరింది స్టేషన్కి. ఇంకా సంతకాలు చేయవలసినవి ఏమైనా ఉంటే రేపు చేస్తానంటూ కారెక్కింది. ఆమె కారు ఎక్కగానే డ్రైవరు కారు స్టార్ట్ చేశాడు. ఇంటికేనా అమ్మగారు అని అడిగాడు డ్రైవరు. లేదు, రైల్వే స్టేషన్కి పోనీ అంది కిటికీలోంచి బయటికి చూస్తూ.
ప్రతిరోజు వింధ్యాదేవికి ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోవటం అలవాటు. అది టెన్షన్గా ఐదు గంటలైన తర్వాతనే. కానీ ఈరోజు గంట ముందుగా బయలుదేరటంతో డ్రైవర్కి ఎక్కడికి వెళ్లాలో అర్థం కాక అడిగాడు. కారు స్టేషన్కి చేరేసరికి నాలుగైంది. ఆమె కారు దిగి లోపలికి వచ్చేసరికి ట్రైన్ అప్పుడే ప్లాట్ఫారం మీదకి వచ్చి ఆగింది. ప్రతి కంపార్ట్మెంట్లో సుజాతని వెతకసాగింది వింధ్యాదేవి. హాయ్ వింధ్యా అంటూ సుజాత ఆమె దగ్గరికి వచ్చింది. సుజాత అంటూ సుజాతని సంతోషంగా వాటేసుకుందామే. బాగున్నావా వింధ్యా అని అడిగింది సుజాత ఆమెను విడిపించుకుని. బాగానే ఉన్నాను. నువ్వు, నీ చదువు ఎలా ఉంది? నా చదువుకేం బ్రహ్మాండంగా ఉంది. ఎగ్జామ్స్ కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు హాలిడేస్. నీ దగ్గరికి రావాలనిపించింది, అంతే, వెంటనే ప్రయాణమై వచ్చేశాను. ఆంటీని ఒక్కరిని వదిలొచ్చేశావా? తీసుకురాకూడదు అంది ఆమె కోపంగా. ఎందుకు? నేనే ఒక బరువు నీకు, ఇంక అమ్మ కూడా ఎందుకు? అయినా మీ ఆంటీని పిల్లేమెత్తుకుపోదులే. అలాంటి మాటలే నాకు కోపం తెప్పించేది. ఇలా స్టేషన్లో నిలబెట్టించే మాట్లాడేటట్లున్నావే. ఓహ్ సారీ, పదా అంటూ సుజాతతో బయటకొచ్చింది. ఇద్దరూ ఇంటికి చేరేసరికి గంట పట్టింది. వింధ్యాదేవి వెనకాలే లోపలికొచ్చింది సుజాత. సుజాతకి తన గదిలోనే ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేయించింది. సుజాత స్నానం చేసొచ్చాక తోటలో కూర్చుని ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. రత్తాలు టీ కప్పులు తీసుకొచ్చి చెరొకటి అందించింది. ఎలా ఉంది సుజాత యూనివర్సిటీ లైఫు అని అడిగింది వింధ్యాదేవి. అదంతా ఒక థ్రిల్ వింధ్యా. ఫస్ట్ ఇయర్ అంతా ర్యాగింగ్తో కొత్తదనంతో ఎంజాయ్ అయిపోతుంది. సెకండ్ ఇయర్ అంతా చదువుతో ఎంజాయ్ అయిపోతుంది. రెండేళ్లు రెండు నెలల్లో తిరిగిపోయినట్లు అనిపించింది. నిజంగా అంత హ్యాపీ లైఫ్ని జీవితంలో మనం ఎప్పుడూ పొందలేం. అవును సుజాత, కొందరికి జీవితం అంతా హ్యాపీ లైఫ్, కొందరికి బ్యాడ్ లైఫ్. అదేమిటి వింధ్య అలా అంటున్నావు అంది సుజాత ఆశ్చర్యంగా. ఏం లేదు సుజాత, ఏం లేదు అంది తను అన్నమాటకి నాలుక కరుచుకుని. వింధ్యాదేవి అలా ఎందుకన్నది సుజాతకి ఎంతకీ అర్థం కాలేదు. మనసులో ఎన్నో అనుమానాలు రేకెత్తాయి. చీకటి పడింది. పద సుజాత, లోపలికి వెళ్దాం. ఇద్దరూ లోపలికొచ్చారు. వింధ్యాదేవి సుజాతకి ఇల్లంతా తిప్పి చూపించింది. వింధ్య, మీ శ్రీవారు కనిపించడం లేదేమిటి? ఆఫీస్ పని మీద ఊరెళ్లారు, ఈరోజు రావాల్సింది. కానీ పనులు ఒత్తిడిగా ఉన్నాయి, రావటానికి రెండు రోజులు పట్టొచ్చని ఫోన్ చేశారు. అలాగా. ఇద్దరు భోజనాలు చేసి పైకొచ్చారు. ప్రయాణపు బడలిక వలన సుజాతకి త్వరగా నిద్ర పట్టేసింది. కానీ వింధ్యాదేవి మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు. రాజేష్ ఈ ఊర్లోనే ఉన్నాడని సుజాతకు చెప్పాలా వద్దా? తన ఆఫీస్కి ఇంటర్వ్యూకి వస్తే తను మెడబట్టి బయటకు గెంటిందని తెలియపరచాలా? తెలిస్తే సుజాత ఏమంటుంది? ఎలాగైనా ఈ విషయం సుజాతకి చెప్పాలి. చెప్పి తను ఆనందపడాలి. నవీన్ వచ్చేలోగానే చెప్పెయ్యాలి. పక్కకు తిరిగి చూసింది. సుజాత గాఢ నిద్రలో ఉంది. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగింది. గడియారంలోని ఒక్కొక్క సెకను గంటగా ముందుకు జరగసాగింది. వింధ్య మనసులో చెప్పరాని సంతోషం.
తనని ఎంత చిత్రహింస పెట్టాడో ఆ బ్రూట్. జీవితంలో సంతోషమనే రేఖని అగ్నికి ఆహుతి చేశాడు. కానీ అందుకు ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. వింధ్యకి ఆ రోజు ఇంటర్వ్యూకొచ్చిన రాజేష్ అవతారమే గుర్తు రాసాగింది. మాసిపోయిన బట్టలు, అక్కడక్కడ అతుకులు వేసిన ప్యాంటు, ఒక బికారిలా ఉన్న రాజేష్ ఆమెకి అనుక్షణం గుర్తురాసాగాడు. ఇలా ఆలోచిస్తూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయింది. ఉదయం సుజాత లేచేసరికి వింధ్యాదేవి స్నానం చేసి డ్రెస్ అయి సోఫాలో కూర్చుని పేపర్ చదవసాగింది. సారీ వింధ్య, మెలకువ రాలేదు అంటూ గబగబా మంచం దిగింది. ఇప్పుడు టైం ఎంతైందనుకున్నావు? ఏడేగా, మరేం పర్వాలేదు, త్వరగా ముఖం కడుక్కొని స్నానం చేసిరా, టిఫిన్ చేద్దాం. అలాగే పది నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ టవల్ తీసుకుని బాత్రూంలోకి నడిచింది సుజాత. ఇద్దరూ క్రిందికొచ్చేసరికి రత్తాలు డైనింగ్ టేబుల్ మీద అన్నీ రెడీ చేసింది. వింధ్యాదేవి, సుజాత చెరొక కుర్చీలో కూర్చున్నారు. సుజాత, నేనొక విషయం చెబుతాను, విని ఆశ్చర్యపోకు అంది వింధ్యాదేవి టిఫిన్ తింటూ. ఏమిటే అది, అంతగా ఆశ్చర్యపోవాల్సిన విషయమా అంది నవ్వుతూ. అవును మరి, ఏమిటో చెప్పు. మీ అన్నయ్య, అదే ఆ రాజేష్ గారు మరలా ఇక్కడ సాక్షాత్కరించారు. ఆ మాట వినటంతోనే సుజాతకి గుండె ఆగిపోయినట్లనిపించింది. ఒక్క క్షణం శరీరంలో అవయవాలన్నీ పనిచేయటం మానేసినట్లయింది. రాజేష్ కనిపించాడా అంది గొంతు పగిల్చుకొని. ఎలా కనిపించాడని అడగవేం అంది వికటంగా నవ్వుతూ. సుజాత ఏమీ మాట్లాడలేదు, తలంచుకుని కూర్చుండిపోయింది. మనం కాలేజీకి వస్తుంటే ఎందరో బిచ్చగాళ్లు మనకి ఎదురయ్యేవారు. అలాంటి జాతిలోకి మీ అన్నయ్య చేరిపోయాడు. వింధ్యా అంటూ గట్టిగా అరిచింది సుజాత. ఎందుకే అలా అరుస్తున్నావు? ఆశ్చర్యంగా అడిగింది వింధ్యాదేవి. ఏమీ లేదు, ఏమీ లేదు అంది తడబడుతూ. ఆ మధ్య నా ఆఫీస్కి ఇంటర్వ్యూకి వచ్చాడు. ఉద్యోగం లేదు పొమ్మన్నాను. చివరికి ఏమడిగాడో తెలుసా? నా కారు క్లీనర్గానైనా సరే ఉద్యోగం ఇమ్మన్నాడు. అంత హీనస్థితిలో ఉన్నాడు, విన్నావా అంటూ పగలబడి నవ్వసాగింది వింధ్యాదేవి. వింధ్య అలా నవ్వుతుంటే సుజాతకెంతో బాధ వేసింది. కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఏదో చెప్పాలని అనిపించినా నోటి నుంచి మాట పెగిలి రాలేదు. వింధ్యాదేవి ఇంకా ఏదో చెప్పబోతుంటే stop it Vindhya, stop it అని అరిచింది. ఏం మీ అన్నయ్య గారి జీవిత కథ సంగ్రామం వినలేకపోతున్నావా? ప్లీజ్ వింధ్య, నాకేమీ చెప్పకు, నేను వినలేను. ఓకే సుజాత, నేనేమి చెప్పను. ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందంటే జీవితంలో నేనొక అపూర్వమైనది సాధించాను. నాకు చాలా తృప్తిగా ఉంది. కానీ పొందాల్సినది పొందలేకపోయాను. గెట్ రెడీ, ఆఫీస్కి టైం అవుతోంది, వెళ్దాం అంటూ టిఫిన్ ముగించుకుని కుర్చీలో నుంచి లేచింది. సుజాతకి ఒక్క ముక్క కూడా నోట్లోకి వెళ్ళటం లేదు. పళ్ళెంలో చేయి కడిగేసుకుని లేచింది. ఇద్దరూ ఆఫీస్కి చేరారు. వింధ్యాదేవి తన ఆఫీస్ అంతా తిప్పి చూపించింది సుజాతకి. కంపెనీ కొంచెం అవతలగా ఉంది, ఇది ఆఫీస్ మాత్రమే, పదా అంది. వద్దు వింధ్య, నాకు తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్తాను. అదేం మరి ఇంటి దగ్గర చెప్పలేదే? లేదు, ఇప్పుడు సడన్గా వచ్చింది. అయితే పదా.
నువ్వెందుకులే వింధ్య, నేను వెళ్తాను. సరే, నేను పనులు చూసుకుని త్వరగా వస్తా, నువ్వు పద అంటూ సుజాతని కారెక్కించి డ్రైవర్ని ఇంటి దగ్గర దింపిరమ్మని చెప్పి లోపలికి వచ్చింది. వింధ్యాదేవికి ఆఫీస్లో పనిచేస్తున్నదనే గాని మనసంతా ఇంటి మీదే ఉంది. సుజాతకి తలనొప్పి తగ్గిందో లేదో త్వరగా పనులన్నీ ముగించుకుని ఇంటికొచ్చేసింది. తన గదిలోకి వచ్చేసరికి సుజాత కిటికీ దగ్గర కూర్చుని బయటికి చూడసాగింది. సుజాత అంటూ సుజాత దగ్గరికి వచ్చింది. అప్పుడే వచ్చేసావేం వింధ్యా అని అడిగింది వెనక్కి తిరిగి. ఆఫీస్లో కూర్చోవాలనిపించలేదు. నీ తలనొప్పి తగ్గిందా? ఆ తగ్గింది, ఇప్పుడేమీ లేదు. అయితే సాయంత్రం అలా హార్బర్కి వెళ్ళి బీచ్ కూడా చూసొద్దాం. అలాగే వింధ్య అంది సుజాత, రాకపోతే వింధ్య ఏమైనా అనుకుంటుందేమోననే తలంపుతో. సాయంత్రం ఇద్దరూ ఫ్రెష్గా తయారై హార్బర్కి బయలుదేరారు. కారులో వెళ్తున్నంతసేపు సుజాత చుట్టూ పరిసరాలన్నీ గమనించసాగింది. అది గ్రహించిన వింధ్యాదేవి, ఎవరికోసం సుజాత వెతుకుతున్నావు అని అడిగింది. ఎవరికోసం వెతుకుతున్నానో, అయినా నాకు తెలిసిన వాళ్ళెవరున్నారు ఇక్కడ, ఊరికే బయటికి చూస్తున్నాను. మనిద్దరి మధ్య ఉన్న స్నేహం ఈనాటిది కాదు. నీ భావాల్ని, నీ మనసులో ఉన్న ఆలోచనల్ని పసిగట్టలేననుకుంటున్నావా? అయితే ఏమంటావు? మీ అన్నగారి కోసం కదూ వెతికేది, అయితే చూపిస్తానుండు అంటూ కారును ఒక చోట ఆపింది. ఇదేమిటి ఇక్కడ ఆపావు? అదిగో అటు చూడు అంటూ పక్కకి చూపించింది. మంచినీళ్ల పంపు దగ్గర నీళ్లు తాగుతూ ఉన్న వ్యక్తిని చూసిన సుజాత ఆశ్చర్యపోయింది. వింధ్యా, మా అన్నయ్యేనా? మీ అన్నయ్య కాక ఎవరనుకుంటున్నావు? పాపం ఆకలేస్తుందేమో, పంపులో మంచినీళ్ళన్నీ అవజేస్తున్నాడు అంది నవ్వుతూ. వింధ్యాదేవి అలా అంటుంటే సుజాత ఏమీ మాట్లాడలేకపోతోంది. పలకరించొస్తావా సుజాత? వద్దు వింధ్య, కారు పోని. వింధ్యాదేవి సుజాతకి అన్నీ చూపించుతోందనే గాని సుజాత దృష్టి అంతా పంపు దగ్గర మంచినీళ్లు తాగుతున్న రాజేష్ మీదే ఉంది. అన్నీ చూసి ఇంటికొచ్చేసరికి నవీన్ హాల్లో కూర్చునున్నాడు. ఎప్పుడొచ్చారు అని అడిగింది వింధ్య. అరగంట అయింది వచ్చి. నా ఫ్రెండ్ సుజాత హాలిడేస్ అని వచ్చింది, గుర్తుపట్టారా? ఆ గుర్తే, బావున్నారా అని అడిగాడు. బాగానే ఉన్నట్లు తలూపింది. ఆ రాత్రి భోజనాలు చేశాక ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. సుజాతకి అనుమానం రాకుండా వింధ్యాదేవి వేరే గదిలోకి వెళ్ళి పడుకుంది. నవీన్ తన గదిలో పడుకున్నాడు. గదిలో పడుకున్న సుజాతకి ఎంతకీ నిద్ర పట్టలేదు. మంచం దిగి తలుపు తీసుకుని బయటకొచ్చింది. పదడుగులు వేసిందో లేదో ఠక్కున ఆగిపోయింది. గదిలో ఒంటరిగా వింధ్య పడుకుని ఉంది. గుండెల మీద డైరీ ఉంది. పక్కనే పెన్ను మంచం మీద పడిపోయింది. ఆశ్చర్యపోవటం సుజాత వంతైంది. పక్క గదిలో నవీన్ గాఢ నిద్రలో ఉన్నాడు. మెల్లగా వింధ్యాదేవి పడుకున్న గదిలోకొచ్చింది. గుండెల మీద ఉన్న డైరీని చేతుల్లోకి తీసుకుంది. పరాయి వాళ్ల డైరీలు చదవకూడదని తెలిసినా వింధ్య మనస్సులోని ఆంతర్యం తెలియాలంటే తను తప్పక చదివి తీరాల్సిందే అనుకుంటూ డైరీ తెరిచింది. ఒక్కొక్క పేజీ చదువుతుంటే సుజాతకి ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. వింధ్య వింధ్యేనా ఇలా రాసుకుంది? రాజేష్ చేసిన అవమానానికి మానసికంగా దెబ్బతిన్న వింధ్య ఈ రోజుకి కూడా కోలుకోలేకపోయింది. అందుకే భర్తకి కూడా ఇన్నేళ్లు దూరమైంది. అంటే వింధ్య ఇక ఆలోచించలేకపోయింది. డైరీ అక్కడే పెట్టేసి గబగబా తన గదిలోకొచ్చింది. గుండెలు ఇంకా కొట్టుకోవటం ఆగలేదు. ఫ్యాన్ ఎంత స్పీడ్లో తిరుగుతున్నా సుజాత ఒళ్లంతా చెమటతో తడిసిపోసాగింది. తెల్లవారు లేస్తూనే వింధ్యాదేవి గబగబా గదికి తాళం వేసి సుజాత దగ్గరికి వచ్చింది. ఎప్పటిలా మామూలుగా ఉన్న వింధ్యాదేవిని చూస్తే సుజాతకెంతో ఆశ్చర్యం వేసింది. లోలోపల ఇంత బాధని దిగమింగుతూ పైకి నవ్వుతూ ఉండే వింధ్యేనా అనిపించింది సుజాతకి. ఏమిటి అలా చూస్తున్నావు అని అడిగింది వింధ్య. ఏమీ లేదు వింధ్య అంటూ బాత్రూంలోకి దారితీసింది సుజాత. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో వింధ్య చేసే పనులన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంది సుజాత. మొదటి రోజు తాను వింధ్యను ఏ పరిస్థితిలో చూసిందో మిగతా రోజుల్లో కూడా అలాగే ఉండటం సుజాతకి ఎంతో బాధ అనిపించింది. దీనికంతటికీ కారణం తనే. ఆ రోజు అంకుల్ మాట వినకపోతే వింధ్య పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఇక అక్కడ సుజాతకి ఒక్క నిమిషం కూడా ఉండాలనిపించలేదు. వింధ్య, నేను ఈరోజు బయలుదేరాలనుకుంటున్నాను అంది. అప్పుడైనా వచ్చి వారం రోజులు కూడా కాలేదు. అమ్మ ఒక్కతే ఉంటుంది, త్వరగా వచ్చేస్తానని చెప్పాను. ఇంకొక నాలుగు రోజులు ఉండవే, మరొక పరిస్థితిలో అయితే ఉండేదాన్ని, నేను వెళ్తాను అంది తలుంచుకుని. అంటే అదే అమ్మని ఒంటరిగా వదిలిపెట్టి అంది మాట మార్చుతూ. నీ ఇష్టం అంది వింధ్యాదేవి. ఆ రాత్రి ట్రైన్కి సుజాత వాళ్ల ఊరు వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు వింధ్యకి ఎన్నో చెప్పాలని అనిపించింది. కానీ తప్పు తను చేసి ఎదురుగా నిలబడి చెప్పాలనిపించలేదు. ఆఫీస్కి బయలుదేరుతున్న వింధ్యకు పని మనిషి రత్తాలు కవరందించింది. ఎవరిచ్చారు రత్తాలు అని అడిగింది. ఉత్తరాలు ఇచ్చే అబ్బాయి ఇచ్చాడమ్మా. సరే వెళ్ళు. ఎప్పుడూ ఆఫీస్ అడ్రస్కే వచ్చే లెటర్సు ఈ రోజుకు అందుకు భిన్నంగా ఇంటికి రావటంతో వింధ్యాదేవి ఆశ్చర్యంగా కవర్ మీద అడ్రస్ చూసింది. సుజాత రాతేనని పోల్చుకుని కవర్ చింపింది. కాగితం మడత విప్పి చదవసాగింది. డియర్ వింధ్య, నేను క్షేమంగానే చేరాను. కానీ నీ క్షేమమే నాకెంతో బాధ కలిగించింది. మీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీకెన్నో విషయాలు చెప్పాలని ప్రయత్నించాను. కానీ నీ ఎదురుగా నోరు విప్పి చెప్పలేకపోయాను. అంత ఐశ్వర్యం, సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉండి కూడా నువ్వు జీవితంలో ఎంత చిత్రవదన అనుభవిస్తున్నావో నీ డైరీ ద్వారా గ్రహించాను. సారీ, నీ డైరీ ఎలా చదివానా అని అనుకుంటున్నావు కదూ. ఒకరోజు రాత్రి నిద్రపట్టగా బయటకు వస్తే ఒంటరిగా నువ్వు ఒక గదిలో గాఢ నిద్రలో ఉన్నావు. నీ గుండెల మీద డైరీ ఉంది. నీ ఆంతర్యం నువ్వలా భర్తకి దూరంగా ఒంటరిగా ఉండవలసి ఎందుకు ఉండవలసి వచ్చిందో తెలుసుకోవాలంటే నీ డైరీ చదవక తప్పలేదు.
చదివినందుకు క్షమించగలవు. కానీ వింధ్య, జీవితంలో నువ్వు చాలా పోగొట్టుకున్నావని నాకు అర్థమైంది. ఆ రోజున జరిగిన సంఘటనతో నీ మనసు బాగా గాయపడిందని, అందుకు నువ్వు ఆ గాయం నుంచి ఇంకా కోలుకోలేదని, నువ్వు నవీన్ గారిని దూరంగా ఉంచడానికి కారణం అదేనని గ్రహించాను. కానీ ఇదంతా రాజేష్ తప్పు కాదు, నాది వింధ్య. ఆ రోజున అంకుల్ మాటని నేను వినుండకపోతే ఈ రోజున మా అన్నయ్య అలాంటి స్థితిలో ఉండేవాడు కాదు. రాజేష్ నీకు కాకుండా ఉండాలని అంకుల్ ప్లాన్ వేసి నాతో చిన్న అబద్ధం ఆడించారు. ఆ చిన్న అబద్ధమే జీవితాన్ని బలి తీసుకుంటుందని నేను అనుకోలేదు. కానీ అంకుల్ మాట కాదనలేకపోయాను వింధ్య. అప్పటి నా పరిస్థితి వేరు. నిజంగా మా అన్నయ్య ఇంట్లో వాళ్ళు నిన్ను చేసుకోవటానికి అంగీకరించారు. కానీ అన్నయ్య రాశాడని నీకు ఇచ్చిన ఉత్తరం నా కల్పితం. నన్ను క్షమించగలవు. అన్నయ్యని కలవాలని ఎంతగానో ప్రయత్నించాను. కానీ నీ దగ్గరకు వచ్చి అన్నయ్యను కలిస్తే నువ్వు మరొకలా భావించుతావని మనసు నిగ్రహపరుచుకుని వచ్చేశాను. జరిగిపోయిన గతం మర్చిపో. రాజేష్ నువ్వలా తప్పుపడుతున్నావంటే అది నీ తప్పు కాదు. నీ మనస్సుకి తగిలిన గాయంతో నీ అంతరాత్మ అలా చెయ్యమని ప్రబోధించింది. ఇన్ని రోజుల నుంచి నేను నీ దగ్గర ఈ విషయాన్ని దాచినందుకు క్షమించు వింధ్య. నేను నీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే. వైవాహిక జీవితంలో మూడు ముళ్ల బంధం ఎంతో పవిత్రమైనది. అందరికీ ఆ అదృష్టం ఉండదు. ఎందుకంటే నాకు చిన్నప్పుడే వివాహమైంది. కానీ తెలిసి తెలియని వయసులో జరిగిన వివాహం అని యుక్త వయసు వచ్చాక నా భర్త నన్ను భార్యగా స్వీకరించటానికి అంగీకరించలేదు. ఆ దిగులుతో మా నాన్నగారు చనిపోయారు. ఇప్పటికీ కూడా నేను ఆ షాక్ నుంచి కోలుకోలేకపోయాను. అది మర్చిపోవటానికే చదువు మిషతో కాలేజీలో చేరాను. వింధ్య, భార్యాభర్తల అనుబంధం ఎంతో పవిత్రమైనది, విలువైనది. నిజానిజాలు తెలిసిన తర్వాతైనా నువ్వు నవీన్ గారి సన్నిధికి చేరుతావని ఆశిస్తున్నాను. ఈ ఉత్తరం చదివాక నీలో మార్పు వస్తుందని అనుకుంటున్నాను. రావాలనే నా కోరిక. ఇకనైనా రాజేష్ గురించి మర్చిపో. వైవాహిక జీవితాన్ని ఆనందమయం చేసుకో. ఇదే నేను నిన్ను కోరేది. దూరమైన వాళ్ళు ఎలాగూ దగ్గరికి చేరలేరు. దగ్గరున్న వాళ్ళని నిర్లక్ష్యం చేయటం భావ్యం కాదు. స్నేహితురాలిగా నిన్ను నేను కోరేదదే. తీర్చుతావు కదూ? క్షమించమని కోరుతూ నీ స్నేహితురాలు సుజాత. ఉత్తరం చదివిన వింధ్యకు ఆశ్చర్యంతో పాటు పశ్చాత్తాపం కూడా కలిగింది. రాజేష్ రాజేష్ తప్పేమీ లేదు. అంతా తన తండ్రి చేసిందే. ఇన్నాళ్ళు తను రాజేష్ని ఎంత హీనాతి హీనంగా చూసింది. అంతా తన తండ్రి ఒక ప్లాన్ ప్రకారం చేసిందే. తను రాజేష్కి క్షమార్పణ చెప్పుకోవాలి. వెంటనే వెళ్ళాలి అనుకున్నదే తడవుగా కారు తాళాలు తీసుకుని క్రిందికొచ్చింది. కారు స్టార్ట్ చేసి యాక్సిలేటర్ మీద బలంగా కాలు తొక్కింది. కారు మెయిన్ రోడ్ మీదికొచ్చింది. రాజేష్ కనిపిస్తాడేమోనని అంతా వెతకసాగింది. కొంత దూరం వచ్చేసరికి రాజేష్ ఎప్పుడూ కూర్చునే చోటు కనిపించి కారుని సడన్ బ్రేక్ వేసి ఆపింది. గబగబా డోర్ తీసుకుని క్రిందికి దిగింది. అక్కడే కూర్చుని ఒక వ్యక్తి దగ్గరికి వచ్చింది. ఏవండి అని పిలిచింది. ఏం కావాలమ్మా అని అడిగాడు వింధ్యాదేవి వంక చూస్తూ. ఇక్కడ రాజేష్ అని ఉండేవాడు, అతను ఎక్కడికి వెళ్ళాడు? రాజేష్ అంటే చేతిలో ఏదో పుస్తకం, తెల్లని చిరుగుల చొక్కా, అతనేనా అమ్మా ఆ అవును అతనే. ఎక్కడికి వెళ్ళాడు? ఆత్రంగా అడిగింది. అతను ఈ ఊరు విడిచి నిన్ననే ఎక్కడికో వెళ్ళిపోయాడమ్మా. ఎక్కడికి వెళ్ళేది చెప్పలేదా? లేదమ్మా, నా జీవితానికి ఒక ఊరు వాడా నిర్ణయించబడలేదు. ఎక్కడికి వెళ్తానో నాకే తెలియదు అని చెప్పాడమ్మా నేను అడిగితే. అయితే ఇక కనిపించడా? సాధ్యం కాదమ్మా. వింధ్య నిరాశగా వెనుతిరిగి కారులో ఇంటికి ఎలా చేరింది కూడా తనకే తెలియలేదు. సాయంత్రం వరకు వింధ్యాదేవి అలా ఆలోచిస్తూనే ఉండిపోయింది. వింధ్య, ఈరోజు ఆఫీస్కి రాలేదేం? ఒంట్లో బాగోలేదా అని అడిగాడు నవీన్ ఇంటికి రాగానే. ఒంట్లో బాగుండక రాలేదు. మరి నాకు ఫోన్ చేస్తే డాక్టర్ని పంపించేవాడినిగా అన్నాడు కంగారుగా. అంత కంగారు పడవలసిన పనిలేదు, మీరు భోజనం చేయండి. మరి నువ్వు? నాకు ఆకలిగా లేదు, పాలు తాగాను. నవీన్ భోజనం చేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. వెళుతున్న నవీన్ వంక అలాగే చూస్తూ ఉండిపోయింది వింధ్య. గుమ్మంలో అలికిడై ఫైల్స్ చూసుకుంటున్న నవీన్ తలెత్తి వింధ్యాదేవిని చూసి, ఏమిటి వింధ్య, అక్కడే నిలబడిపోయావేం, లోపలికి రా అన్నాడు ఆప్యాయంగా. వింధ్య లోపలికొచ్చి అలాగే నిలబడిపోయింది. జ్వరంగాని వచ్చిందా అంటూ వింధ్య నుదురు మీద చెయ్యి వేసి చూశాడు. వింధ్యాదేవి తలెత్తి నవీన్ కళ్ళల్లోకి చూసింది. అనురాగం వెల్లువలా కురుస్తోంది ఆ కళ్ళల్లో నుంచి. సారీ వింధ్య, జ్వరం వచ్చిందేమోనని చెయ్యి వేశాను, I'm very sorry అంటూ వెనక్కి జరిగాడు. వింధ్యాదేవి కళ్ళల్లో నుంచి జలజల నీళ్లు రాలిపడ్డాయి. అరే వింధ్య, ఏడుస్తున్నావా అన్నాడు ఆశ్చర్యంగా. నవీన్, నన్ను క్షమించండి అంటూ నవీన్ గుండెలపై వాలిపోయింది. వింధ్య, ఇది కల నిజమా? నిజమేనండి, ఇన్నాళ్ళు అజ్ఞానంతో మిమ్మల్ని దూరంగా ఉంచాను, ఇంకెప్పుడు మిమ్మల్ని వదలను అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది. వింధ్య అంటూ ఆర్తిగా హృదయానికి హత్తుకున్నాడు నవీన్. ఆ రాత్రి వింధ్యాదేవి జీవితంలో తృప్తిగా నిద్రపోయిన రోజు. సమాప్తం. Jivana chakram నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.